దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రి నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనము ఈరోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనం తలపెట్టు కార్యములన్నింటినీ సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందాం. మనం దేవుని ఎడల విధేయత కలిగి జీవించినట్లయితే మనం అఖండ విజయాన్ని సాధించగలుగుతామండి. దేవుని దగ్గర మనం ఎంత విధేయత కలిగి ఆయన మాట చొప్పున మనం ఆయన మాటకు లోబడి విధేయత కలిగి జీవించినట్లయితే మనం సాధించగలుగుతామండి దేవుని దగ్గర విజయాన్ని. అదే రీతిగా పేతురు గారు అయితే రాత్రంతయు శ్రమపడి ప్ర ప్రయాసపడి చేపల కోసం తిరిగినప్పటికీ చేపలు పడకపోవడం వల్ల మరలా వచ్చి దోణి దగ్గర వలలన్నీ సరిచేసుకున్న సమయంలో యేసు వచ్చి లోపలికి లోతైన లోతులోకి నడిపించమని చెప్పినప్పుడు యేసు యేసు మాట యేసు మాటకు పేతురు లోబడ్డాడండి, విధేయత చూపించాడు. అంతేకాని నేను రాత్రంతా ప్రయాసపడ్డాను కదా ప్రభు, ఎందుకు నేను మళ్ళా వెళ్ళాలి అని మాత్రం ఎదురు అనేది ఒక మాట కూడా చెప్పకుండా యేసు చెప్పిన మాటకు పేతురు విధేయత చూపించి లోతైన లోతుగా ప పడవను నడిపించినప్పుడు విస్తారమైన చేపలు పడినాయి కదండి. అలాగే మనం కూడా దేవుని మాటకు లోబడి విధేయత కలిగి జీవించాలి. మన బిడ్డలకు కూడా అదే విధంగా విధేయతను చూపించాలి. ఆనాడు యెహోషువ గారు కనాను ప్రయాణం వెళ్ళుచుండగా మధ్యలో మార్గం మధ్యలో యెరికో లాంటి ఒక సమస్య వచ్చినప్పుడు దేవుడు మరి ఆరే వారికి చెప్పి ఉన్నాడు, ఆరు రోజులు మీరు మౌనముగా ఉండండి, ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడొద్దు, ఏమీ చేయొద్దు, ఆరు రోజులు మౌనంగా ఉండి ఆ గోడ చుట్టూ తిరగమన్నప్పుడు మరి ఆ బిడ్డల్లో దే ఆ బిడ్డల యందు దేవుని మాటకు లోబడి విధేయత చూపించి వారందరూ కూడా మౌనముగా ఉండి మరి ఏడో రోజు బూరాధ్వనితో దేవుడు గళమెత్తి మేము స్తుతించమన్నప్పుడు స్తుతిస్తే యెరికో గోడ కూలిపోయిందండి. అదే రీతిగా మనం దేవుని మాటకు ఎప్పుడైతే విధేయత కలిగి జీవిస్తాడో మనలా మన యెరికో లాంటి సమస్యలు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులైనను ఏ విషయంలోనైనా మనం బాధపడుచు చింతిస్తూ మన బాధపడుచున్న సమయంలో దేవుని పాదాల దగ్గర దేవుని చెప్పే మాటకు లోబడి జీవించినట్లయితే మనం విధేయత పొందుకు మన యొక్క విజయాన్ని మనం పొందుకుంటామండి. అలా మనమే కాదు మన బిడ్డలకు కూడా అట్టి భక్తి జీవితాన్ని అలవరిచి విధేయత కలిగి జీవించుట, పెద్దవారి యందు దేవుని యందు అందరితో ఎలా సఖ్యత కలిగి జీవించాలి, నైతిక విలువలను మన బిడ్డలకు మనం నేర్పించేవారిగా విధేయత కలిగి జీవించేవారిగా ఉండి దేవుని దగ్గర నుంచి విజయాన్ని పొందుకునేవారిగా ఉందామండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూ చూడటానికి అవకాశం ఉంటుంది. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదండి, లైక్ చేయండి. మీ అందరూ నా వీడియోలో ఆదరిస్తున్నందుకు మాకు హృదయపూర్వక వందనాలు చెప్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభా రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా సజీవులుగా లేపినాను నీ నామాన్ని స్తుతించటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో మా ప్రియ బిడ్డలు మేము కలిసి నిన్ను ఆరాధించడానికి నాయన ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను చుట్టూ నీ కావలి కంచి వెండి మా ప్రా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. మా ప్రియ బిడ్డలు ఈరోజు దేని గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో, మా ఆశలు ఏమై ఉన్నాయో నా తండ్రి, మా ఆశ తీర్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నీతో నడవాలని, నీతో నా తండ్రి గడపాలని ప్రభా మాకు ఆశ అయితే ఉంటుంది, కానీ అపవాది మా సమయాన్ని దొంగిలిస్తుంది నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన, నిన్ను చూడాలి ప్రభా, నీతో నడవాలని ఆశ ఉంది నాయన, నీ మాటకు లోబడాలి ప్రభా. విధేయత కలిగిన జీవితం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ఈరోజు ఉదయం నా తండ్రి పేతురు గారి యొక్క విధేయతను నువ్వు మాతో మాట్లాడి ఉన్నావయ్యా. పేతురు గారు నా తండ్రి తన విధేయతను బట్టి నా తండ్రి విస్తారమైన చేపలను పట్టుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా. నీ మాటకు లోబడ్డాడయ్యా, నీ మాటకు ఎదురు చెప్పలేదు. రాత్రంతా ప్రయాసపడినామని చెప్పి లోక సంబంధమైన మాటలు మాట్లాడలేదు, కానీ ప్రభా విధేయత చూపించాడయ్యా నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. యెహోషువ గారు కూడా ప్రభా నా తండ్రి నాయన ఎరుకోలాంటి సమస్య వచ్చినప్పుడు నువ్వు చెప్పిన మాటకు లోబడి మౌనముగా ఆరు దినములు నా తండ్రి ఆ కోట చూడ చుట్టూ తిరిగి ఉన్నారయ్యా. తన పిల్లలు కూడా విశ్వాసంతో నా తండ్రి బలపరిచి ప్రభా తన పిల్లలతో సహా అందరూ కలిసి ప్రభా నాయన ఈ ఆరు రోజులు మౌనముగా ఉన్నారు నాయన. ఏడో రోజు నా తండ్రి నువ్వు గళమెత్తి నాయన స్తుతించమన్నప్పుడు బూరా ధ్వనులతో నా తండ్రి స్తుతించినప్పుడు యెరికో గోడ లాంటిది నాయన కూలిపోవుటకు సహాయం చేసావు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఏ ఆయుధములు లేకుండా నా తండ్రి నాయన స్తుతుల మీద ఆసీనుడు అయింది యెరికో గోడను కూల్చిన దేవుడు ప్రభా. మేము మౌనముగా ఉండుట మాకు నేర్పించండి అయ్యా. ఈ లోక శ్రమలు వచ్చినప్పుడు ప్రభా, ఈ లోక కొలుములో ప్రభా, ఇబ్బందుల కొలుములో వచ్చినప్పుడు ప్రభా, మమ్మల్ని ఇబ్బందికరమైన మాటలు మాట్లాడినప్పుడు ప్రభా మేము మౌనముగా ఉండాలని ఈరోజు మమ్మల్ని హెచ్చరించిన దేవుడు ప్రభా నాయన, నీ ఎడల కార్యము నేను జరిగించుతానని చెప్పి మాట్లాడుచున్నావయ్యా. మౌనము మాకు నేర్పించండి నాయన. నోటి తొందరపాటు మాలో తీసివేయండి అయ్యా. కుటుంబ పరిస్థితులు ఎక్కడ చూసినా ప్రభా భర్త భార్యతో నా తండ్రి నాయన అవమానకరమైన మాటలు మాట్లాడుచున్నాడయ్యా. భార్య కొంతమంది భక్తులను ప్రభా ఎంతో హేళనకరమైన మాటలు మాట్లాడుచున్నారయ్యా. అత్త కోడల మీద, కోడలు అత్తగారి మీద నా తండ్రి ఈ లోకంలో ఎన్నో నా తండ్రి అవమానకరమైన మాటలు మా నాలుక ద్వారా నా తండ్రి నాయన హేయకరమైన నా తండ్రి తుచ్చకరమైన మాటలు మేము మాట్లాడుచున్నామేమో ప్రభా. అలాంటి మాటలు మేము మాట్లాడకుండా ఈరోజు నాయన నీకు అప్పగించి మౌనముగా జీవించినప్పుడు ప్రభా అఖండ విజయాన్ని మీరు సాధిస్తారని నాయన నీ వాక్కుల చేత చెప్పి ఉన్నారయ్యా. మేము అలాంటి వాక్కులను అతని మా హృదయంలో ఉంచుకున్నట్టు మాకు నేర్పించండి. వాక్యము రెండంచెల ఖడ్గము లాంటిదన్నావు ప్రభా. అలాంటి ఖడ్గమును మా హృదయంలో ఉంచుకున్నప్పుడు ప్రభా ఎలాంటి అపవిత్రకు చోటు ఉండదు కదా ప్రభా. పరిశుద్ధత కలిగి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము దేని గురించి అయినను నీ సన్నిధిలో అడిగినప్పుడు విధేయతతో నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా, మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. నాయన ఈరోజు మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి మొరపెట్టుచుండగా నీ సన్నిధి కాంతి మాతో ఉంచి ఉన్నారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. మా ప్రార్థన ధూపం వలన నీ రాజ్యానికి చేరాలయ్యా. ఇరుకుల యందు, ఇబ్బందులు యందు, ప్రతి సమస్యని ప్రభా, బిడ్డల భవిష్యత్తు ఏంటి, ఆర్థిక సమస్యలు ఏమిటి, ఉద్యోగాలేంటి, వివాహాలేంటి ప్రభా, గర్భఫలముల గురించి ఏమిటి ప్రభా, ఏ సమస్య అయినా ప్రభా నీ సన్నిధిలో మేము అడిగిన నా గోజాడి ప్రభ విధేయత కలిగి మమ్మల్ని మేము తగ్గించుకొని మౌనముగా ఉండి నా తండ్రి నీ సన్నిధిలో నాయనా నా తండ్రి నాయనా నా తండ్రి నాయన విజయాన్ని పొందుకోగల కృపను మాకు దయచి మమ్మల్ని గురించి ప్రభ నీ సింహాసనాన్ని వదిలి ఈ లోకానికి వచ్చి నాయన గొర్రె పిల్ల వధించబడినట్లుగా ప్రభ మౌనముగా ఉండి మా కొరకు వధించబడ్డావు. నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. మేము ఏమి జీవించుచున్నాం ప్రభా, మేమేమి కలిగి ఉంటున్నాం ప్రభా. మాలో అహంకారం ఉంటుందా, క్రోధం ఉంటుందా? మదమత్సరములను తీసివేయగలిగిన దేవుడవు ప్రభా. మేము దోషములో పడిపోకుండా నన్ను మమ్మల్ని తప్పించేవాడవు నీవే ఉన్నావు. దుర్నీతిలో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని తప్పించేవాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన తొంభై తొమ్మిది గొర్రెలను విడిచి ప్రభా ఒక్క గొర్రె తప్పిపోయినాను ప్రభా మందని విడిచి వెళ్ళి నాయన గొర్రె కోసం వెతికి తీసుకొచ్చి మందలో చేర్చిన దేవాతి దేవుడు, నీ ప్రేమ అంత ఉన్నతమైనది ప్రభా. ఈ లోకంలో మేము పడిపోవటం నీకు ఇష్టం లేదయ్యా, నశించిపోవటం నీకు ఇష్టం లేదయ్యా. ప్రత్యేకించబడిన బిడ్డలుగా, నీ జనాంగంగా, నీ బిడ్డలుగా, నీ సొత్తులుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. ఏ బిడ్డలైతే నా తండ్రి నా జీవితం ఏమయ్యను, నేను ఒంటరి స్థితిలో ఉన్నా, నాకు ఎవరు పట్టించుకోవట్లేదు, నిందలు అవమానాలు సహించాల్సిన పరిస్థితి వస్తుంది, నేను ఇంక చనిపోవడం మేలని ఎంతోమంది ఆలోచించుచూ ఉన్నారేమో. వారి ఆలోచన ఎరిగిన దేవుడు ఈరోజు వారితో మాట్లాడండి అయ్యా. వారు మౌనముగా ఉన్నప్పుడు నీ సన్నిధిలో స్తుతి చెల్లించినప్పుడు ప్రభ వారి పక్షాన కార్యము చేయగలిగిన తండ్రి నీవై ఉన్నావని ప్రభ గ్రహించుకొని ప్రభ వారి జీవితాలు ఆయన సరి అయిన మార్గంలో నడిపించుకోగల కృపను దయచేయండి. పేతురు వలె లోతైన అనుభవం మాకు నేర్పించండి నాయన. లోతైన నా తండ్రి అనుభవం మాకు నేర్పించండి. అప్పుడు మేలులు దీవెనలు ఆశీర్వాదకరమైన జీవితం మేము చూడగలుగుతాం ప్రభా. నాయన ప్రార్థనలు మమ్మల్ని మేము నలగొట్టకుండా ప్రభా లోతైన అనుభవం కలిగి జీవించినప్పుడు ప్రభా నా తండ్రి అఖండ విజయాన్ని మేము పొందుకుంటాం ప్రభా. అపవాదికి చోటు ఇవ్వకుండా నా తండ్రి నాయన మా హృదయాలు మేము పరిశుద్ధపరచుకొని ఏకాంతంగా ఉండి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా ప్రతి బిడ్డలను మమ్ములను సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి నాయన. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి పక్షాన ఉంచి నూతన వాగ్దానం చేత వారిని తృప్తిపరిచి నీ వారి పక్షాన కార్యము జరిగించి నడిపించమని కోరుచున్నామయానికి స్తోత్రములు. ప్రతి విషయంలో నీ సన్నిధిలో గోజాడి నా తండ్రి మా యొక్క నా తండ్రి విజయాన్ని పొందుకోగల కృపను మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తామని నాయన సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.